కన్యారాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఇంకా కొద్ది గంటల్లోనే వీరి జీవితంలో మార్పులు, వీరికి గోల్డెన్ టైం మొదలైంది. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఇంకా కొద్ది గంటల్లోనే వీరి జీవితంలో మార్పులు అనేవి ఏ విధంగా రాబోతూ ఉన్నాయి, ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడడం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే ఉంటుంది. ఈ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఇంకా కొద్ది గంటల్లోనే ఆ వ్యక్తి కారణంగా వీరికి అన్నీ కూడా అనుకూలమైనటువంటి శుభప్రదమైనటువంటి మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశం మీ జీవితాన్ని అయితే పూర్తిగా మార్చబోతూ ఉంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ అభివృద్ధికి సంబంధించిన వార్త కూడా మీరు వింటారు. బంధుమిత్రులను కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని మీరు అసలు మరవవద్దు. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్త్రవం చదివితే మేలు జరుగుతుంది. ఉద్యోగంలో చాలా అనుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కోరికలు అనేవి నెరవేరుతాయి. ఉత్సాహంగా పని చేయాలి. ఒక సంఘటన మీకు కొంచెం బాధను కూడా కలిగించవచ్చు. వృత్తి వ్యాపారాలలో పెద్దల సూచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మీ పక్కనే ఉండి ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడమే మేలు. వ్యయం పెరగకుండా చూసుకోవాలి. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే చూస్తారు.
మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేని విధంగా ఈ సమయంలో మారబోతూ ఉంది. ఈ రాశి వారికి ఈ ఏడాది ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరిన సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కొరకు కొంత ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు అనేవి పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కూడా కొనేందుకు సిద్ధంగా ఉంటే మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాదిలో కన్యా రాశి వారు సంబంధాలు చాలా ఓపికగా ఉండాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ అనేది ఉంటుంది. అయితే రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. మార్చి నెల తర్వాత శనిదేవుడు 7వ స్థానంలోకి ప్రవేశించిన తదుపరి మీ ప్రేమ జీవితం కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభం అవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం అయితే మీకు సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో కూడా విజయం సాధిస్తారు. ఈ ఏడాది కన్యారాశి వారికి విద్యారంగంలో శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదుర్కావు. గురుడి ప్రభావంతో సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు ఉన్నత విద్యా మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థుల పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. ఈ కొత్త ఏడాది కన్యారాశి వారికి చాలా బిజీగా ఉంటారు. ఈ కారణం చేత కుటుంబ సభ్యులకు కూడా ఎక్కువ సమయాన్ని కేటాయించలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా కలిగి ఉంటారు. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. శని 7వ స్థానంలో ప్రవేశించిన మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే రాహువు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. గురుడు 5వ స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వినిపించబోతూ ఉన్నాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. కన్యారాశికిలో జన్మించినటువంటి స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మృదువైన మనసును కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. వీరి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. కానీ పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. ఈ పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా ఆలోచించాక పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి ఈ పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టలేనటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలోకి వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయండి. అయితే ఈ కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో అసలు ఉండదు.
ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారు వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో కూడా, అలాగే సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలవారుగా కూడా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో హస్త నక్షత్రానికి చెందినటువంటి వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేసుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించాలి. కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు. ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష, హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించడం వలన వీరన్నీ కూడా శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.